పాకిస్తాన్ దౌత్యవేత్తలు, హై కమిషనర్లు అందరూ కూడా ఉగ్రవాదులే. ఈ చండాలపు వెధవలు తీసుకొచ్చి మన దేశంలో దౌత్యవేత్తలు అని చెప్పేసి ఉగ్ర కుట్రలు చేపిస్తున్నారు పాకిస్తాన్. ఈ చండాలపు దౌర్భాగ్యాలైనటువంటి వెధవల్ని మన దేశంలోకి తీసుకొచ్చి ఆ దౌత్యవేత్తలు అని చెప్పేసి, హై కమిషనర్లు అని చెప్పేసి వీళ్ళతోటి ఉగ్ర కుట్రలు చేపిస్తుంది పాకిస్తాన్. అందుకే పాకిస్తాన్కి పూర్తిగా ఇక్కడ దౌత్య కార్యాలయం లేకుండా చేయాలి. వాళ్ళు వెంటనే మనకు కూడా అక్కడ దౌత్య కార్యాలయం లేకుండా చేస్తారు కదా. అక్కడ లేకపోయినంత మాత్రాన మన వాళ్ళకి వచ్చే నష్టమేమీ లేదు. వాళ్ళు హ్యాపీగా ఇక్కడికి వచ్చి ఇక్కడే హ్యాపీగా ఉంటారు, ఏదైనా పని చేసుకుంటారు మన దౌత్యవేత్తలు. అంతేగాని ఈ దౌర్భాగ్యులకి ఇక్కడ అన్ని ఇచ్చేసి ఇక్కడ ఉగ్ర కుట్రలు చేయడానికి మనం ఎందుకు అవకాశం ఇవ్వాలి? ఈ సిద్దికే అనేవాడు ఇప్పుడు దౌత్యవేత్తగా ఉన్నాడు మనకి పాకిస్తాన్ నుంచి. వీడు 2018లో శ్రీలంకలో హై కమిషన్గా చివరిసారికి నిధులు నిర్వర్తిస్తున్నప్పుడే ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి అమెరికా, ఇజ్రాయెల్ యొక్క కాన్సులేట్లపై ఉగ్ర కుట్రలు చేసి భారతదేశం మీద ఒక చెడ్డ పేరు తీసుకురావడానికి, భారతదేశంలో విధ్వంసకర పరిస్థితులు తీసుకురావడానికి ప్రయత్నాలు చేశాడు. దీని గురించి ఇప్పుడు ఎన్ఐఏ మొత్తం దర్యాప్తు అంతా చేసింది. వీడు పూర్వనేమి వచ్చేసి బాస్, వీడు ఉగ్రవాదిగా ఉంటే బాస్, దౌత్యవేత్తగా ఉంటే సిద్దికి. ఇంకా ఇంకెన్ని పేర్లు ఉన్నాయో నేను చెప్పలేము. ప్రతి ఉగ్రవాదికి 20-30 పేర్లు ఉంటాయి ఒక్కొక్కడికి. ఎవడు కూడా 10 పేర్లకు తక్కువ పెట్టుకోడు. వీళ్ళేమొచ్చేసి ఇప్పుడు ఇక్కడ ఉగ్ర కుట్రలు చేస్తున్నాడు. 2014లోనే వీడి గురించి తెలిసింది. 2014లో వీడు ఇక్కడ ఉగ్ర కుట్రలు జరపడానికి ఒక ఉగ్రవాదిని పంపిస్తే చెన్నైలో వాడు దొరికిపోయాడు. వాడిని ఆరాధిస్తే వీడి పేరు బయటకు వచ్చింది. అది సిద్దికి అని కాదు, బాసు అని పేరు బయటకు వచ్చింది. వాడు ఎంత కొట్టినా ఎంత చేసినా బాసు అని చెప్పాడు తప్ప అసలు పేరు చెప్పలేదు. దాంతో వీడు బ్రతికిపోయాడు. లేదంటే ఈ సిద్దికి గడి మీద లేదా ఆ రోజే ఫోటో చూపిస్తే దౌత్యవేత్తగా వచ్చేవాడే కాదు. అంటే ఇక్కడ ఉగ్ర కుట్రలు చేయడము, మళ్ళీ వాళ్ళే దౌత్యవేత్తలుగా రావడం ఎంత దీని ఉందో చూడండి భారతదేశం అంటే వాళ్ళకి. ఇప్పుడు ఎన్ఐఏ గత 10 సంవత్సరాలుగా అందరి మీద దృష్టి పెట్టింది. కానీ మొన్న పహల్గాం దాడి తర్వాత అయితే పూర్తిగా ఒక్కొక్కడు కోసాలు కదిలిపోయినట్లు ఎంక్వైరీలు చేస్తున్నారు. ఇప్పుడు మొత్తం దేశ ద్రోహులు కావచ్చు, ఉగ్రవాదులు కావచ్చు, అందరూ కూడా దొరుకుతున్నారు. ఇప్పుడు వీడికి ఎన్ఐఏ సమన్లు పంపించింది. వీడి అడ్రస్ను కూడా ఫైండ్ అవుట్ చేసింది. కరాచీలో ఉన్నటువంటి వీడి అడ్రస్ని పంపించింది. మొత్తం అన్ని డీటెయిల్స్ పూర్తిగా సేకరించిన తర్వాత ఇప్పుడు వీడికి సామాన్లు పంపించేసరికి వీడి కోసాలు కదిలిపోయి వీడి సామాన్లన్నీ జారిపోతున్నాయి. నా పని కూడా అయిపోయింది, నేను కూడా దొరికిపోయాను, ఒక్క దాడి కూడా చేయలేకపోయాను అన్న విధంగా వీడు ఫీల్ అయిపోతున్నాడు.